అందరికీ ఇంకా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఏవేవో లేనిపోని మాటలు చెప్తా ఉన్నారు, కమిషన్ల గురించి కక్కుర్తి అని చెప్పేసి. కమిషన్లు వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు తీసుకున్న కమిషన్లు అందరూ అట్లే పచ్చ కామెర్లకు మొత్తం కళ్ళని పచ్చగా కనపడతాయంట. వాళ్ళు కమిషన్లు తీసుకున్నారని అందరి నాయకులు కూడా కమిషన్లు తీసుకున్నారని పెద్ద తప్పు. కావాలంటే రండి, ఎక్కడంటే చర్చకు సిద్ధం మేమని చెప్తాం. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే మీ నల్లవాగులో మీరు ఎన్ని కమిషన్లు తీసుకున్నారు, మీరు అన్ని భూములు కబ్జాలు పెట్టి ఎన్ని కమిషన్లు తీసుకున్నారు, జర్నలిస్ట్ కాలనీలో ఎన్ని ప్లాట్లు అమ్ముకున్నారు, జర్నలిస్టులకు కూడా మీరు వదిలిపెట్టలేదు, జర్నలిస్టులకు కూడా పైసలు తీసుకున్నారు జర్నలిస్టుల దగ్గర అని చెప్పేసి చెప్తూ చాలా చోట్ల కమిషన్లకు ఎగబడ్డారు. కాబట్టి టీఆర్ఎస్ అంటేనే కమిషన్లు. కేవలం కాళేశ్వరం నుండి పట్టుకొని ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేలను పట్టుకొని ముఖ్యమంత్రి వరకు కూడా మొత్తం కమిషన్లకే పనిచేసాడు. కానీ మా కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, బీదల ప్రభుత్వం. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే బీదల ప్రభుత్వం. బీదల శ్రేయస్సు గురించి వారి జీవనం మెరుగుపడాలనే ఉద్దేశంతోనే అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. దాంట్లో భాగంగానే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నామని చెప్తూ ముగిస్తా ఉన్నాం.